నమస్తే, welcome to Ayushman Bhava. Parkinson's లేదా వణుకుడు వ్యాధి అంటే ఏంటి? పార్కిన్సన్స్ వ్యాధి ఏ వయసు వారికి ఎక్కువగా వస్తుంది? వంశ పారంపర్యంగా వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది? పార్కిన్సన్స్ వ్యాధిని ఎలా గుర్తించాలి? ప్రారంభ దశలో వ్యాధి లక్షణాలతో పాటు ఎన్ని దశల్లో వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది? పార్కిన్సన్స్ వ్యాధి నాడీ వ్యవస్థపై ఎటువంటి ప్రభావం చూపుతుంది? వ్యాధి నిర్ధారణ, ఆధునిక చికిత్సా విధానాలపై మనకు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Renova Century Hospital senior consultant neurologist doctor Lalitha Pidaparthi గారు. ఆవిడ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
సో మెయిన్గా ఈ మధ్య కాలంలో ఈ పేరు అనేది మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. సో ఫస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, పార్కిన్సన్స్ వ్యాధి అంటే ఏంటి?
ఈ పార్కిన్సన్స్ వ్యాధిని మనం కంపవాతం లేదా వణుకు వ్యాధి అని కూడా అంటామండి. సో ఇది మెదడుకు సంబంధించిన డీజనరేటివ్ డిసీజ్. అంటే మన బ్రెయిన్లో నర నరాలు క్రమేణీ క్షీణించడం వల్ల, చనిపోవడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. నార్మల్ పర్సన్స్లో మనకి సాధారణంగా కదలికలన్నీ ఒక సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా జరగాలి అంటే మన బాసల్ గాంగ్లియా స్ట్రక్చర్స్ అని ఉంటాయి. వాటిలో ముఖ్యంగా సబ్స్టాన్షియా నైగ్రా అని ఒక భాగం చాలా ఇంపార్టెంట్. ఈ పార్కిన్సన్స్ వచ్చిన వాళ్ళలో ఆ సబ్స్టాన్షియా నైగ్రాలో ఒక రకమైన అబ్నార్మల్ ప్రోటీన్ లూయి బాడీస్ అని అవి డిపాజిట్ అవ్వడం జరుగుతుందండి. సో వాటి వల్ల నరాలు వాళ్ళ శక్తిని కోల్పోయి క్రమేణా క్షీణిస్తూ చనిపోతూ ఉంటాయి. సో దానివల్ల అది ప్రొడ్యూస్ చేసే డోపమైన్ అన్న కెమికల్ మన బ్రెయిన్లో తగ్గిపోతుంది. సో ఈ జబ్బు ఆ నరాలు క్షీణించడం కానీ డోపమైన్ లెవెల్స్ కానీ సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గిన తర్వాతనే పేషెంట్స్కి వ్యాధి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ వ్యాధి డీజనరేటివ్ డిసీజ్ అంటే ఈ జబ్బు అన్నది బ్రెయిన్లో ఒక స్పెసిఫిక్ ఏరియాలో స్టార్ట్ అయినప్పటికీ క్రమేణా ఇతర భాగాల్లో కూడా మనకి స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. So it is a progressive disorder. అంటే సంవత్సరం ఏళ్ళు గడుస్తున్న కొద్దీ పేషెంట్స్కి కొత్త కొత్త లక్షణాలు రావడం కానీ ఆ వ్యాధి లక్షణాల తీవ్రత పెరగడం అది జరుగుతూ ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, ఈ వ్యాధిని మనము ఎవరిలో చూడొచ్చు అంటారు?
సో సాధారణంగా ఇది పెద్ద వయసు వాళ్ళలో చూస్తూ ఉంటామండి. అంటే సుమారు అరవై సంవత్సరాలు పైబడిన వారిలో ఒక శాతం వరకు ఈ పార్కిన్సన్స్ని చూడవచ్చు. కొంతమందిలో అంటే పార్కిన్సన్స్ ఉన్న వాళ్ళలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ వాళ్ళలో చిన్న వాళ్ళలో కూడా ఈ జబ్బు గమనించవచ్చు. నలభై సంవత్సరాల లోపు ఈ వ్యాధి వస్తే దాన్ని యంగ్ ఆన్సెట్ పార్కిన్సన్స్ డిసీజ్ అని అంటాము. అదే ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వచ్చిన వాళ్ళకి అది జువెనైల్ ఆన్సెట్ పార్కిన్సన్స్ డిసీజ్ అని అంటాం.
సో వీటి గురించి కూడా డిస్కస్ చేద్దామండి. కాలర్ ఉన్నారు మనకు, రవి గారు ఉన్నారు ఖమ్మం నుంచి. రవి గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
హలో.
చెప్పండి రవి గారు.
Hello madam. Madam
doctor గారు వింటున్నారు, మీరు చెప్పండి.
సరే వినపడట్లేదు.
హలో, సో చెప్పండి మ్యామ్ మీరు.
రైట్ అండి. సో వయసు అన్నది ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ కింద చెప్తామండి. అంటే యూజువల్గా వయసు పెరుగుతున్న కొద్దీ పార్కిన్సన్స్ వచ్చే రిస్క్ అది కూడా పెరుగుతూ ఉంటుంది. అట్లానే మగవాళ్ళు ఆడవాళ్ళు చూసుకుంటే కనుక మగవాళ్ళలో ఆడవాళ్ళతో పోలిస్తే రెండు నుండి మూడు రెట్లు ఎక్కువగా ఈ పార్కిన్సన్స్ రావచ్చు. దీనికి కొన్ని రకాల కారణాలు కూడా ఉంటాయి. సుమారు ఇంచుమించు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళల్లోని జెనెటిక్ కారణాల వల్ల పార్కిన్సన్స్ వ్యాధి రావచ్చు. దాన్నే ఈ జెనెటిక్ లోపం వల్ల పార్కిన్సన్స్ వస్తే మనకు ఆ లక్షణాలు తొందరగా మనకి బయటపడే, చిన్న వయసులోనే బయటపడే అవసరం అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అదే ఫ్యామిలీలో ఇద్దరు లేదా అంతమంది ఎక్కువగా మనకి పార్కిన్సన్స్కి లోబడే అవకాశం ఉంటుందండి.
ఓకే, అయితే అసలు ఇది ఎందుకు వస్తుందంటే ఏం చెప్తారు మ్యామ్?
సో ఖచ్చితంగా ఈ కారణం వల్ల పేషెంట్కి పార్కిన్సన్స్ వచ్చిందని మనం మెజారిటీకి చెప్పలేకపోతాం. అంటే eighty to eighty five percent వాళ్ళకి మనకి కారణం తెలియదు. మనం చెప్పినట్టు కొంతమందికి ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్కి మాత్రం మనం జెనెటిక్ టెస్టుల ద్వారా జన్యు లోపాల వల్ల పార్కిన్సన్స్ వచ్చిందని చెప్పగలుగుతాం. సో మిగతా వారిలో కొంత రిస్క్ ఫ్యాక్టర్స్ అంటూ డయాగ్నోస్ చేయడం జరిగింది. అంటే ఎస్పెషలీ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అని అంటాం, వాతావరణ ప్రేరేపకాలు. వాటిలో ముఖ్యంగా పెస్టిసైడ్ ఎక్స్పోజర్స్. సో మనం వాడే పెస్టిసైడ్స్, ఆర్గనోఫాస్ఫేట్స్, కెమికల్స్, టాక్సిన్స్ వీటన్నిటి వల్ల కూడా పార్కిన్సన్స్ వచ్చే రిస్క్ అయితే పెరుగుతుందండి. అంతేకాదు రూరల్ ఏరియాలో ఉండడము, వెల్ వాటర్ మన బావి నీళ్లు తాగిన వాళ్ళలో కూడా ఎక్కువగా పార్కిన్సన్స్ అన్నది చూడడం జరుగుతుంది.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, పురుషోత్తం గారు. పురుషోత్తం గారు,
నమస్కారం అండి.
డాక్టర్ గారికి మీ సమస్య చెప్పండి.
పార్కిన్సన్ టూ ఇయర్స్ నుంచి నేను బాధపడుతున్నానండి.
సార్ చెప్పండి.
హలో,
చెప్పండి సార్.
అయితే ఇప్పుడు నేను సిండోపా ప్లస్ తీసుకుంటున్నాను.
సార్
అయితే ఫస్ట్ ఒక స్టెప్ రెండు స్టెప్లు ఇబ్బంది అవుతుంది, తర్వాత త్రీ కిలోమీటర్ త్రీ కిలోమీటర్లు నడవగలుగుతున్నాను.
సార్
మాటలో కూడా కొంచెం తేడా వస్తుంది. దానికి సలహా?
మీ సమస్య ఏంటో చెప్పండి సార్. అది
పార్కిన్సన్ ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేస్తున్నాను అండి.
Right sir.
First ఒక ఒక రెండు టూ స్టెప్స్ వేయడం చాలా ఇబ్బంది అవుతుంది, రెండు స్టెప్పులు.
ఓకేనండి.
తర్వాత ఒక త్రీ కిలోమీటర్ నేను వాక్ చేయగలుగుతాను. మధ్య మధ్య ఆగాను అనుకోండి, మళ్ళీ స్టార్ట్ చేయడం కష్టం అవుతుంది.
Right sir. So ఈ ప్రాబ్లమ్ని నడకకు సంబంధించినంత వరకు start hesitation and freezing episodes అని అంటారండి. అంటే నడక మొదట్లో మొదటి నాలుగైదు అడుగులు బాగా స్టక్ అయిపోతున్నట్టు ఉండడం, నేలకేదో పాదాలు అంటుకుపోతున్నట్టు ఉండడం అనమాట. అట్లనే నడుస్తూ నడుస్తూ కూడా సడన్గా వాళ్ళు ఆగిపోతారు, ఏదో పాదాలు మనకి నేలకి అతికించినట్టుగా ఉంటుంది. దీన్ని ఫ్రీజింగ్ ఎపిసోడ్స్ అని అంటాం. యూజువల్గా పార్కిన్సన్స్ డిసీజ్లో ఈ లక్షణాలు రావడం అన్నది కొంచెం ఏ లిటిల్ బిట్ అడ్వాన్స్డ్ స్టేజెస్లోనే మనం గమనిస్తూ ఉంటామండి. అంటే మీరు వాడే సిండోపా టాబ్లెట్స్తో పాటు ఆ మందులను కొంచెం అడ్జస్ట్ చేయడం, ఈ ఫ్రీజింగ్ వాటికి కూడా కొన్ని రకాల మెడిసిన్స్తో మనం ట్రీట్ చేయగలుగుతాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఫిజియోథెరపీ, మనకి ఈ walking and gait and balance exercises అన్నవి చాలా ఇంపార్టెంట్ అండి ఈ స్టేజ్లో. సో అవే కాకుండా limb stretching exercises, daily physiotherapy చేయడం వల్ల మీ నడక ప్రాబ్లం అన్నది మీకు కొంచెం బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది.
అలానే డాక్టర్ గారు, ఇప్పుడు లక్షణాల గురించి మనం మాట్లాడుకుంటే ఈ కాలర్కి అడ్వాన్స్డ్ లక్షణాన్ని కల్పిస్తున్నాయి. అంటే ఆయన ఐడెంటిఫై చేసిన టైంతో కంపేర్ చేసినట్లయితే అసలు ఎలాంటి లక్షణాలు ఉంటే ఈ వ్యాధి మనకు వచ్చింది అని అర్థం చేసుకోవచ్చు అంటారు?
రైట్. సో పార్కిన్సన్స్లో ముఖ్యంగా మనకి రెండు రకాల లక్షణాలు చెప్తామండి. ఒకటి మోటార్ సిమ్టమ్స్, రెండు నాన్ మోటార్ సిమ్టమ్స్. మోటార్ అంటే కదలికలకు సంబంధించిన లక్షణాలు. వాటిలో ముఖ్యంగా మనకి ఒక నాలుగు ఉంటాయి. స్లో అయిపోవడం, శరీర కదలికలన్నీ కూడా బాగా నెమ్మదిగా అవ్వడము, రోజు చేసుకునే పనులు కూడా ఎక్కువ టైం తీసుకోవడం అది జరగవచ్చు. దాన్ని మనం బ్రాడీకైనేసియా అంటాం. ఈ కాళ్ళు చేతులు కదలికలే కాదు, చివరికి ముఖ కవలికలు కూడా వాళ్ళకి బాగా స్లో అయిపోయి మాస్క్ లైక్ ఫేసెస్ లాగా ఉంటుంది వాళ్ళు చూడ్డానికి. నడక కూడా బాగా స్లో అయిపోవడం, చిన్నపిల్లల్లాగా చిన్న అడుగులు వేసుకుంటూ నడవడం అది జరగవచ్చు. తర్వాత రెండవ ప్రధాన లక్షణము శరీరం బాగా టైట్గా బిగుతుగా అయిపోవడం, కండరాలన్నీ కూడా స్టిఫ్గా అయిపోవడం జరుగుతుంది. దానివల్ల కొంతమందికి నొప్పులు అవి కూడా స్టార్ట్ అవుతాయండి. ఎస్పెషల్లీ మన షోల్డర్ పెయిన్స్ కానీ నీ పెయిన్స్ అనుకుని వీళ్ళు ఆర్థోపెడిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం, వేరే రకాల ట్రీట్మెంట్స్ చేయించుకోవడం అది చూస్తూ ఉంటాం. మూడవ ప్రధాన కారణం ట్రెమర్స్ అంటాం, షేకింగ్. సో చేతులు వణుకుతూ ఉండడం కానీ కాళ్ళు వణుకుతూ ఉండడం మనం ఇంచుమించు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మందిలో ప్రధాన లక్షణం మొదటి దశలో మనం చూస్తాం. ఈ వణకడం అన్నది ఏదైనా వస్తువు పట్టుకున్నప్పుడు కానీ ఏదైనా గ్లాస్ పట్టుకుని తాగుతున్నప్పుడైనా ఉండవచ్చు, లేదంటే ఏమీ లేకుండా ఖాళీగా ఉన్నప్పుడు కూడా కాళ్ళు చేతులు అదంతనదే వణుకడం మనం గమనిస్తామండి. ఫోర్త్ మోస్ట్ ఇంపార్టెంట్ లక్షణం అనేది బ్యాలెన్స్. కొంతమందిలో డిసీజ్ మనకి అడ్వాన్స్ అవుతున్న కొద్దీ నడుస్తుంటే బ్యాలెన్స్ తప్పడం, పడిపోయే అవకాశం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు లక్షణాలు ప్రధానంగా మనం డయాగ్నోసిస్కి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవి మన డిసీజ్ స్టార్ట్ అయినప్పుడు చాలామంది పేషెంట్స్లో వీటిని చూస్తాం మనం. ఇవే కాకుండా నాన్ మోటార్ సిమ్టమ్స్ అని ఇంకొన్ని రకాలు ఉంటాయి. అంటే కదలికలకే కాదు, శరీరంలో మిగతా అవయవాల మీద కూడా పార్కిన్సన్స్ యొక్క ప్రభావం ఉంటుంది.
ఆ వివరాలు తెలుసుకుందామండి. కాలర్ ఉన్నారు, రవి గారు.
హలో,
రవి గారు చెప్పండి మీ ప్రాబ్లం.
నమస్కారం మేడం.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ కొద్దిగా మెడ నొప్పి నుండి చేతికి చేతులు వణుకుతున్నాయి మేడం.
రెండు వైపులా వణుకుతున్నాయా అండి?
అవును మేడం, ఈ నరాలు మంటలు వస్తున్నాయి మేడం, నరాలు.
మంటలు వస్తున్నాయి, వణుకు ఉంది.
అవును మేడం,
రైట్. ఎన్నాళ్ళు అవుతుంది సార్?
వన్ ఇయర్ అవుతుంది మేడం.
One year. నడకలో ఏమైనా ఇబ్బంది కానీ మూమెంట్స్ అన్నీ స్లో అయిపోవడం అట్లా ఏమైనా ఉందా?
పండుకునేటప్పుడు జర కొద్దిగా చేతులు కొద్దిగా దగ్గర అవుతుంది మేడం, వేళ్ళు కొద్దిగా
ఓకేనండి, ఓకే,
బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది మేడం.
రైట్ అండి. ఏమైనా మందులు తీసుకున్నారా అండి?
తీసుకోలేదు మేడం, ప్రస్తుతం అయితే వాడడం లేదు కానీ చేతులు వణుకుతున్నాయి మేడం.
రైట్ అండి. మీ కుటుంబంలో ఇంకెవరికైనా ఈ వణుకుడు ఉందా అండి, ట్రెమర్స్?
లేదు మేడం, కొద్దిగా హార్డ్ వర్క్ చేస్తాను మేడం నేను.
లేదంటారు. సార్ సరే సార్, అది ఈ ట్రెమర్స్ అన్నవి వణుకుడు పార్కిన్సన్స్ వల్లే కాదు, వేరే ప్రాబ్లమ్స్ వల్ల కూడా రావచ్చండి. అంటే షేకింగ్తో పాటు కదలికలు స్లో అవ్వడం, కండరాలు బిగుతవ్వడం, నడక ఇబ్బంది ఉంటే మనం దాన్ని పార్కిన్సన్స్ కింద గుర్తిస్తాం. అలా కాకుండా కేవలం వణుకు మాత్రమే ప్రధాన లక్షణంగా ఉంది అంటే అది వేరే రకమైన కారణం. అంటే ముఖ్యంగా ఎసెన్షియల్ ట్రెమర్ అని మనం చూస్తూ ఉంటాం. దానిలో మనకి చేతులు వణకడము, తల వణకడము, వాయిస్ కూడా వణుకుతూ ఉండడం అన్నది గమనిస్తామండి. ఇప్పుడు ఆయన చెప్పే లక్షణాలు బట్టి మనం ఇది పార్కిన్సన్స్ అవునా కాదా అని తెలియాలంటే అది మనం డీటెయిల్గా ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది. బాడీ మూమెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఆయన వాకింగ్ ఎట్లా ఉంది అన్నది మనం చూసుకుని అవసరం అనుకుంటే కొన్ని పరీక్షల ద్వారా మనం ఆ ప్రాబ్లం ఏంటి అన్నది గమనించాల్సి ఉంటుంది. రైట్
సో లలిత గారు, అయితే నాన్ మోటార్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి అన్నారు, వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
రైట్ సో ఈ నాన్ మోటార్ సిమ్టమ్స్లో కొన్ని రకాల సిమ్టమ్స్ మన పార్కిన్సన్స్ వ్యాధి లక్షణాలు మొదలయ్యే ముందు కూడా ఉండవచ్చండి. అంటే ఐదు పది సంవత్సరాల ముందు నుండి కొంతమంది పేషెంట్స్ ఈ నాన్ మోటార్ సిమ్టమ్స్తో బాధపడవచ్చు. ముఖ్యంగా దాంట్లో స్మెల్ తగ్గడం, వాసనలు సరిగ్గా తెలియకపోవడం ఒకటి. రెండు, స్లీప్కి సంబంధించిన ఇబ్బంది, నిద్రలో మాట్లాడడం, నిద్రలో కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండడం, దాన్ని మనం ఆర్బీడీ అంటామండి. R B D R E M sleep behaviour disorder అని అంటాం. కొంతమందిలో కాన్స్టిపేషన్, మలబద్ధకం, ఈ మూడు లక్షణాలు కొన్ని సంవత్సరాల ముందు నుండి కూడా మనకి ఉంటి ఉండవచ్చు. తర్వాత కొన్ని లక్షణాలు మనకి జబ్బు పెరుగుతూ ఉన్నప్పుడు, అడ్వాన్స్ అవుతున్నప్పుడు ఈ నాన్ మోటార్ సిమ్టమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా యూరిన్కి సంబంధించి మూత్రం కంట్రోల్ లేకపోవడం, స్పీడ్గా రావడం, పూర్తిగా యూరిన్ పాస్ చేయలేకపోవడం, కొన్నిసార్లు బ్లడ్ ప్రెషర్లో ఫ్లక్చువేషన్స్, సడన్గా బీపీ డ్రాప్ అయిపోయే అవకాశం ఉంటుంది. అంటే పడుకుని సడన్గా నుంచోగానే వాళ్ళలో బ్లడ్ ప్రెషర్ తక్కువైపోయి అన్కాన్షియస్ అయిపోయి సింకోపల్ అటాక్స్ అని పడిపోవచ్చు కూడా. ఇంకా కొన్ని నాన్ మోటార్ సిమ్టమ్స్లో ముఖ్యమైనది డిమెన్షియా ప్రాబ్లం. అంటే పార్కిన్సన్స్ డిసీజ్ బాగా అడ్వాన్స్ అవుతూ ఉన్నప్పుడు కొంతమంది ఈ డిమెన్షియా బారిన పడతారండి. జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, వస్తువులు ఎక్కడ పెట్టారో మర్చిపోతూ ఉండడం, సంభాషణలు మర్చిపోవడం, వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకున్నారా లేదా అన్నది కూడా మర్చిపోవడం జరగవచ్చు. సో ఇంకొంతమందిలో మనకి అడ్వాన్స్డ్ డిసీజ్లో బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అని చూస్తాం. అంటే కోపం ఎక్కువగా ఉండడం, బాగా ఇరిటబుల్గా ఉండడం, అనుమానాలు, సో ఎవరినైనా అనుమానిస్తూ ఉండడం కానీ, హాల్యూసినేషన్స్, భ్రమలు అంటాం వీటిని. అంటే ఎవరూ లేకపోయినా అక్కడేదో మనుషులు నడుస్తున్నట్టు కానీ, ఎవరో దయ్యాలు తిరుగుతున్నాయని, లేదా నీడలు కనిపిస్తున్నాయని, పురుగులు కనిపిస్తున్నాయని, ఇవన్నీ కూడా పార్కిన్సన్స్ జబ్బు యొక్క లక్షణాలు. వీటిని మనం నాన్ మోటార్ సిమ్టమ్స్ అని అంటాం.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, మాట్లాడదాము.
యా
రాజయ్య గారు ఉన్నారు. రాజయ్య గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి. హలో హలో ఓకే.
రైట్ అండి. ఈ పార్కిన్సన్ సిమ్టమ్స్, ఈ లక్షణాల్లో మనకు ముఖ్యంగా ఫస్ట్ ఇది స్టార్ట్ అయ్యేది ఒక అర్ధ భాగంలో స్టార్ట్ అవుతుందండి. అంటే కుడి భాగంలో కానీ ఎడం భాగంలో కానీ స్టార్ట్ అవుతుంది. స్లోగా మనకు కొన్ని సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ అది రెండో భాగాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో ఈ లక్షణాలను బట్టి కూడా మనం డిసీజ్ని ఐదు రకాల స్టేజెస్ కింద గుర్తిస్తామండి. స్టేజ్ వన్లో పేషెంట్స్కి ఓన్లీ వన్ సైడ్ సిమ్టమ్స్ ఉంటాయి. ఒక భాగంలోనే అయితే వణుకు కింద కానీ స్లో అవ్వడం కానీ స్టిఫ్నెస్ దీంతో స్టార్ట్ అవుతుంది. స్టేజ్ టూలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ లక్షణాలు రెండో భాగంలోకి కూడా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. అట్లానే కొన్ని సంవత్సరాలు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ గడుస్తున్న కొద్దీ వాళ్ళలో బ్యాలెన్స్ ఇష్యూస్ మొదలవుతాయి. ఆ బ్యాలెన్స్ ఇష్యూస్ మొదలైతే మనం స్టేజ్ త్రీలోకి ఎంటర్ అవుతున్నామని అర్థం. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ స్టేజెస్ని మనం బాగా అడ్వాన్స్డ్ స్టేజెస్ అని అంటాం. అంటే పేషెంట్ తన దినచర్యలు చేసుకోవడానికి కూడా ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అవసరం పడుతుంది, నడవడానికి కూడా సపోర్ట్ అవసరం పడుతుంది. సో ఈ విధంగా ఫోర్త్ ఫిఫ్త్ స్టేజెస్ అన్నవి బాగా అడ్వాన్స్డ్ డిసీజ్ స్టేజెస్ కింద చెప్తామండి.
సో అయితే వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలంటారు? నిర్ధారణ పరీక్షలు ఏమైనా ఉంటాయా స్పెసిఫిక్గా?
ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అన్నది మెయిన్గా క్లినికల్ డయాగ్నోసిస్ అండి. అంటే రోగి యొక్క లక్షణాలు ఎట్లా ఉన్నాయి, సో మేము ఎగ్జామిన్ చేసినప్పుడు వాళ్ళలో జబ్బు తీవ్రతది ఎట్లా ఉంది, జబ్బు లక్షణాలు ఏమేమి కనిపిస్తున్నాయి అన్న దాన్ని బట్టి ప్రధానంగా డయాగ్నోస్ చేస్తాం. కొన్నిసార్లు ఈ పార్కిన్సన్స్ డిసీజ్ లాగా ఉండే ఇతర పార్కిన్సన్స్ కూడా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా సెకండరీ పార్కిన్సన్స్ అని అంటాం. అంటే సెకండరీ అంటే మెదడులో ఏదో ఒక కారణం వలన వాళ్ళకి పార్కిన్సన్స్ జబ్బు తయారవుతుంది. ఇలాంటి వాటిల్లో బ్రెయిన్లో ప్రెషర్ పెరగడం, వాటర్ చేరడం, దాన్ని ఎన్పిహెచ్ అని అంటాం. ఇలాంటి కండిషన్లో కూడా వాళ్ళు పార్కిన్సన్స్ డిసీజ్ లక్షణాలు ఉండవచ్చు. సెకండరీ పార్కిన్సన్స్లో ఇంకొక ముఖ్యమైనది మల్టిపుల్ బ్రెయిన్ క్లాట్స్ ఉండడం. సో బ్రెయిన్లో చిన్న చిన్న క్లాట్స్ ఎక్కువ ఫామ్ అయిపోవడం వల్ల కూడా వాళ్ళకి పార్కిన్సన్స్ రావచ్చు. దాన్ని మనం వాస్కులర్ పార్కిన్సన్స్ అని చెప్తాం. సో ఈ పార్కిన్సన్స్ డిసీజ్ని వేరే రకాలైన పార్కిన్సోనిజం నుండి మనం తెలుసుకోవడానికి, డిఫరెన్షియేట్ చేయడం కోసం బ్రెయిన్ స్కానింగ్ అనేది ముఖ్యంగా చేస్తామండి. ఎంఆర్ఐ స్కానింగ్ అనేది మనకు చాలా అవసరం పడుతుంది. కొన్ని సందర్భాలలో మనం డ్రగ్స్ వల్ల కూడా, అంటే మనకి ఎక్కువగా గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ వేసుకోవడం కానీ, మానసిక ఇబ్బందికి సంబంధించిన మెడిసిన్స్ ఎక్కువ వాడినప్పుడు కూడా వాటి సైడ్ ఎఫెక్ట్, వాటి దుష్ప్రభావాల వలన మనకి పార్కిన్సన్స్ రావచ్చు. సో ఇది పార్కిన్సన్స్ డిసీజేనా లేకపోతే సెకండరీ పార్కిన్సన్సా, వేరే రకమైన పార్కిన్సన్సా అని తెలుసుకోవడం కోసం కొన్నిసార్లు P E T C T scan, fluorodopa scans అని మనం చేయడం జరుగుతుంది. అట్లానే మందులకి రెస్పాన్స్ పార్కిన్సన్స్కి ఎట్లా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది పేషెంట్స్కి లీవోడోపా వేసుకున్నప్పుడు మంచిగా రెస్పాన్స్ ఉంటుంది. లీవోడోపా అంటే అది డోపమైన్ కెమికల్. మనకి పార్కిన్సన్స్లో డోపమైన్ తగ్గుతుంది కాబట్టి బయట నుండి మనం లీవోడోపా రూపంలో ఇచ్చి చూస్తాం. సో ఆ డోపమైన్ రెస్పాన్స్ ఎంతవరకు ఉంది అన్నది కూడా చాలా ముఖ్యమైన విషయం మనం పార్కిన్సన్స్ డి డిసీజ్ డయాగ్నోస్ చేయడానికి. దాన్ని మనం లీవోడోపా ఛాలెంజ్ టెస్ట్ అని దాంతో మనం తెలుసుకుంటామండి. కొంతమందికి డిమెన్షియా లక్షణాలు ఉన్నప్పుడు, జ్ఞాపక శక్తి తగ్గుతోంది అనుకున్నప్పుడు ఈ డీటెయిల్డ్ సైకలాజికల్ అసెస్మెంట్ అనేది మనం చేయిస్తాము. అండ్ బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయా లేదా, హార్ట్ రేట్ వేరియేషన్స్ అవి ఏమైనా ఉంటున్నాయా అని తెలుసుకోవడానికి ఆటోనామిక్ ఫంక్షన్ టెస్ట్ అని చేస్తామండి. అంటే నిర్ధారణ మెయిన్గా మనం క్లినికల్గా క్లినికల్ డయాగ్నోసిస్ మనం చేసినా కూడా వేరే రకమైన పార్కిన్సన్స్ నుండి మనం డిఫరెన్షియేట్ చేయడం కోసం, జబ్బు తీవ్రత తెలుసుకోవడం కోసం brain scans, psychological assessment and autonomic function test అనేవి చాలా ఇంపార్టెంట్ అండి.
నెక్స్ట్ కాలర్ గోపీచంద్ గారు ఉన్నారు. గోపీచంద్ గారు.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే సార్.
మా మిస్సెస్ కి పార్కిన్సన్ డిసీజ్ అని టూ ఇయర్స్ నుంచి నిర్ధారణ చేసినారు.
సార్.
అది యాక్చువల్ గా అయితే షివరింగ్ అంటూ ఏమి ఉండదు, ఆమె చేతులు షివరింగ్ అంటూ ఉండదు. నడిచేటప్పుడు వాకింగ్ ఎఫెక్ట్ అయ్యి తర్వాత యాక్టివిటీస్ అన్ని స్లో అయిపోయినాయి.
Right sir.
తర్వాత స్ట్రైట్ గా నడవలేదు, జిగ్ జాగ్ వంకటెక్కరగా నాకు అటు ఇటు నడుస్తుంది. కొంచెం పక్కకి తిరిగితే తూలి వచ్చి పడబోతుంది. తర్వాత స్టెప్స్ ఎక్కలేదండి.
ఓకేనా
ఒక స్టెప్ ఎక్కాలంటే సపోర్ట్ లేని కాలు ఎత్తి స్టెప్ మీద వేయలేదు, స్టెప్స్ ఎక్కలేదు. దానికి టూ ఇయర్స్ నుంచి సిండోపా, రోపాక్ రెండు వాడుతున్నాము.
Right sir.
So దానివల్ల ఇంప్రూవ్మెంట్ ఏమి లేదు, కానీ కంటిన్యూ అవుతున్నది same as it is. Improvement అనేది జనరల్ గా వాళ్ళు చెప్తున్నారు మీకు ఇంప్రూవ్మెంట్ పెద్దగా దీనివల్ల ఇంప్రూవ్మెంట్ ఉండకపోవచ్చు, కానీ దీన్ని there is no cure for this disease అనేసి మరి జనరల్ గా డాక్టర్స్ చెప్పే టర్మ్ అది.
Right sir.
దాన్ని కొంచెం మీ అడ్వైస్ తీసుకుందామని.
Sure sir. అది అంటే
యాక్చువల్గా అయితే ఇది షివరింగ్ లేదు కాబట్టి లెగ్ యాక్టివిటీస్ అన్ని ఎఫెక్ట్ అయినాయి కాబట్టి యాక్చువల్గా ఇది the part of Parkinson or another disease.
Right sir, Parkinson's disease అందరిలోని మనకి షివరింగ్ ఉండాలని లేదు సార్. అది ట్రెమర్స్ అన్నది ఇంచుమించు eighty to eighty five percent వాళ్ళలో చూస్తాం. ఇంకొంతమందిలో ఈ ట్రెమర్స్ లేకుండా కూడా పార్కిన్సన్స్ ఉంటుందండి. పార్కిన్సన్స్ డిసీజ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళకి మనకి షేకింగ్ ఉండకపోవచ్చు. దాన్ని మనం పిఐజిడి వేరియంట్ అని చెప్పి అంటాం. It's a different type of Parkinson's disease అనమాట. కానీ జబ్బు లక్షణాలు మొదలై రెండు సంవత్సరాలే అవుతుందన్నారు అండ్ మందులకు కూడా అంత ప్రాపర్గా రెస్పాన్స్ లేదు, వణుకు లేకపోవడం, వీటన్నిటిని మనం గమనిస్తే పార్కిన్సన్స్ డిసీజా లేకపోతే ఎటిపికల్ పార్కిన్సన్సా అని మనం డిఫరెన్షియేట్ చేయాల్సి ఉంటుందండి. ఎటిపికల్ పార్కిన్సన్స్ వాళ్ళు మొదట్లో పార్కిన్సన్స్ డిసీజ్ లాగానే మనకి లక్షణాలు చూపించవచ్చు, కానీ వాళ్ళలో ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ పార్కిన్సన్స్ అనమాట. మెడిసిన్స్కి రెస్పాన్స్ అంతగా లేకపోవడం, జబ్బు అనేది కొంచెం తొందరగా ప్రోగ్రెస్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అంటే మీది కన్ఫర్మ్గా పార్కిన్సన్స్ డిసీజ్ అని మనం చెప్పాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్లినికల్ ఎగ్జామినేషన్ అండి. నేను ఇందాకలు చెప్పినట్టు లీవోడోపా ఛాలెంజ్ టెస్ట్, అసలు మనం డోపమైన్ మనం ఇచ్చినప్పుడు పేషెంట్ రెస్పాన్స్ ఎంత ఉంది, వాళ్ళ లక్షణాలు ఎంత కంట్రోల్ అవుతున్నాయి అనేది మనం ముఖ్యంగా చూడాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు పెట్ సిటీ స్కాన్, ఇలాంటి సందర్భాల్లో రెగ్యులర్ ఎంఆర్ఐ కన్నా పెట్ సిటీ ద్వారా మనం ఈ పార్కిన్సన్స్ డిసీజ్ని, ఎటిపికల్ పార్కిన్సన్స్ని మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతాం. ఎందుకంటే ముఖ్యంగా ట్రీట్మెంట్ అంతా కూడా ఏ రకమైన పార్కిన్సన్స్ అన్న దాన్ని బట్టే ఉంటుంది. పార్కిన్సన్స్ డిసీజ్కి వేరే రకమైన ట్రీట్మెంట్ ఇస్తాము, ఇతర రకాల సెకండరీ పా ఎటిపికల్ పార్కిన్సన్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుందండి. మీరు హాస్పిటల్కి వెళ్ళి ఈ levodopa challenge test, P E T scanning వాటి గురించి ఒక్కసారి డాక్టర్ గారితో డిస్కస్ చేయండి.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి రాంబాబు గారు. రాంబాబు గారు.
నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి
మా మా బావగారికి సిక్స్టీ ఇయర్స్ ఎబవ్ ఉంటాయి మేడం.
సార్.
హలో,
చెప్పండి సార్, వింటున్నాం సార్.
మా బావగారు సిక్స్టీ ఇయర్స్ అబవ్ ఉంటాయమ్మా. ఒక త్రీ ఇయర్స్ నుంచి లెఫ్ట్ హ్యాండ్ షేక్ అవుతుంది మేడం బాగా.
సార్
షేక్ అవుతుంటే మేము ఆ పార్కిన్సన్ అనేది మాకు తెలియదు మేడం. మేము న్యూరాల్ న్యూరాలజిస్ట్ దగ్గర మెడిసిన్ వాడుతుంటే గుంటూరులో ఆయన దాని గురించి మాకు క్లియర్గా చెప్పకుండా మెడిసిన్ ఎక్కువగా వాడుతున్నాడు మేడం.
సార్
ఒకరోజు అనుకోకుండా సడన్గా పడిపోయాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడి జ్ఞాపక శక్తి ఉండట్లేదు మేడం.
ఓకేనండి.
అక్కడి నుంచి వచ్చేసి ఆయన మతి మరుపు ఎక్కువ, ఇప్పుడు పెట్టిన వస్తువులు జ్ఞాపకం చేసుకోలేకపోవటం, ఏమైనా డబ్బులు ఉన్న ఎక్కడైనా పెట్టినా గుర్తు తెచ్చుకోకపోవడం చేస్తుంటే వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాం మేడం. మళ్ళీ మార్చి ఆయన పార్కిన్సన్ అని క్లియర్గా చెప్పాడు మేడం.
రైట్ అండి.
ఎక్కువగా మెడిసిన్ తీసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ ఇయర్స్ పైన పడినందువల్ల ఆయన టాబ్లెట్లు ఎక్కువ మింగితే ఇబ్బంది పడుతున్నాడు మేడం. మన దగ్గర ఏదైనా సలహా తీసుకొని మీ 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 దగ్గరే తీసుకొద్దామని మీ సలహా కోసం చేస్తాం మేడం.
తప్పకుండా సార్. అది అంటే మనం ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఏ ఇద్దరు పార్కిన్సన్స్ పేషెంట్స్ ఒక విధంగా రెస్పాండ్ అవ్వరండి. అండ్ అవసరం కూడా ఇద్దరికి ఒక రకంగా ఎప్పుడూ ఉండదు. అంటే పేషెంట్ సిమ్టమ్స్ యొక్క సివియారిటీ ఎంత ఉంది, వాళ్ళ లక్షణాలు ఎంతవరకు డైలీ దినచర్యల్లో ఇంటర్ఫియర్ అవుతున్నాయని చూసుకుని దాన్ని బట్టే మనం ట్రీట్మెంట్ ఇస్తాం. మన ట్రీట్మెంట్ యొక్క ముఖ్యమైన గోల్ ఏంటి అంటే మనకి పేషెంట్ ఇండిపెండెంట్గా తన పని తను చేసుకోగలగాలి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్గా ఉండాలన్న ఆలోచనతోనే ఇస్తామండి. అంటే మందులు అన్నీ ఒక్కసారిగా యూజువల్గా స్టార్ట్ చెయ్యం, అందులో కొంచెం స్లోగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళి పేషెంట్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్, దుష్ప్రభావాలు ఎట్లా ఉన్నాయి, తనకి ఎఫెక్టివ్నెస్ ఎంత ఉంది అని చూసుకుంటూనే అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు చెప్పినట్టు కొన్ని రకాల మెడిసిన్స్ వలన మనకి మెమరీకి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ కానీ, మిగతా మీరు చెప్పింది మర్చిపోతూ ఉంటారు, వస్తువులు అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటారు, ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా రావచ్చండి. దాన్ని మనం డోస్ అడ్జస్ట్మెంట్స్ ద్వారా మనం ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నింటినీ కూడా కంట్రోల్ చేయవచ్చు. ఒకసారి మీరు డైరెక్ట్గా తీసుకువస్తే మనం ఆ జబ్బు సిమ్టమ్స్ బట్టి, సివియారిటీ బట్టి మందులు అడ్జస్ట్ చేయగలుగుతామండి.
నెక్స్ట్ ప్రసాదరావు గారు ఉన్నారు. ప్రసాదరావు గారు, హలో.
హలో
హలో ప్రసాద్ గారు,
నమస్తే మేడం.
చెప్పండి మీ సమస్య.
రెండు కాళ్ళు షివరింగ్ ఉన్నాయండి. నెక్స్ట్ అది పా పాదాలు అనమాట. నమస్తే మేడం.
నమస్తే సార్, చెప్పండి సార్.
కాలు పాదాలు నొసులు ఉంటాయండి.
నుసలు, రైట్ అండి. ఈ
అదే కాలు నొసులు ఉంటాయి, రెండు కాళ్ళు వణుకున్నాయండి.
రైట్ సార్. చేతుల్లో ఏమైనా వణుకుంటుందా అండి? చేతులు చేతులలో వణుకుంటుందా సార్?
షివరింగేనండి మేడం.
మీరు డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి ప్రసాద్ గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, లేకపోతే మీ కాల్ కట్ అయిపోతుంది.
చేతులు లేదు మేడం. చేతులు అంటే చేతులు వణుకేం లేదు కానండి మేడం, కాలు వణుకున్నదండి.
రైట్ అండి. ఈ కాళ్ళ వణుకు నుంచున్నప్పుడు ఎక్కువగా ఉంటుందా అండి, కూర్చున్నప్పుడు ఉంటుందా?
కూర్చుంటప్పుడండి.
కూర్చున్నప్పుడే వణుకుతుంది. నుంచున్నప్పుడు కానీ నడుస్తున్నప్పుడు కానీ వణుకు ఏమైనా ఇబ్బంది పెడుతుందా?
నిల్చుంటే నిల్చుంటే నడవలేనండి, నడవడానికి ఇబ్బంది పెడుతుంది.
ఓకేనండి. ఓకే. నడక ఏమైనా స్లో అయిపోవడం, నెమ్మదైపోవడం జరిగిందా అండి?
స్లో అవుతుందండి.
రైట్. బ్యాలెన్స్ తప్పినట్టు, పడిపోతున్నట్టు అనిపిస్తుందా?
పడిపోతున్నట్టు ఉంటుందండి.
Right sir.
సిండోపా వాడుతానండి.
Right sir. Right అండి. రైట్. అంటే మీ ప్రాబ్లం పార్కిన్సన్స్ డిసీజే అయ్యుండొచ్చు సార్. అంటే చాలామంది పేషెంట్స్లో వణుకు అన్నది చేతుల్లో చూస్తాం మనం, కానీ కొంతమందిలో మనకి కాళ్ళలో వణుకుతో స్టార్ట్ అవ్వచ్చు అండి. అంటే కాళ్ళల్లో వచ్చిన తర్వాత స్లోగా కొన్ని సంవత్సరాల తర్వాత చేతుల్లో కూడా కనిపించవచ్చు. నా ఉద్దేశం మీ డిసీజ్ అనేది పార్కిన్సన్స్ డిసీజ్. లివోడోపా డోసెస్ అవి రెగ్యులర్గా వాడండి. మీరు నడక ఇబ్బంది ఎక్కువగా చెప్తున్నారు. ఈ నడక ఇబ్బందికి ఫిజియోథెరపీ చాలా ఇంపార్టెంట్ సార్. అది అంటే స్పెషల్గా పార్కిన్సన్స్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. నడక సమతుల్యానికి, బ్యాలెన్స్కి సంబంధించిన ఎక్సర్సైజులు ఎక్కువ చేయండి సార్.
నెక్స్ట్ మంగతాయారు గారు ఉన్నారు. మంగతాయారు గారు,
హలో,
మీ సమస్య చెప్పండి అమ్మా.
అదే మా అమ్మగారి గురించి అండి మాట్లాడ
చెప్పండి, చెప్పండి అమ్మా.
మా అమ్మగారికి తలలో నీరు పట్టిందన్నారండి.
సార్.
దాని గురించి అదే మీ ఇందాక మీరు చెప్పారు కదండి, ఎక్కడో అక్కడ ఏదో ఉంది, ఎవరో ఉన్నారు, పాములు ఉన్నాయి, అవి ఉన్నాయి అన్నట్టు
రైట్ అండి. ఓకే.
మాట్లాడుతున్నారండి. నడవలేకపోతున్నారు, ఒక సహాయంతో నడుస్తున్నారండి.
రైట్ అండి. ఇప్పుడు ఈ తలలో నీరు పట్టినప్పుడు కొన్నిసార్లు స్పైనల్ ఫ్లూయిడ్ టెస్ట్ అని చేస్తారండి. వెన్ను నుండి నీరు తీసి పరీక్ష చేస్తారు. అట్లాంటిది ఏమైనా చేశారా?
లేదండి, చేయలేదండి.
అంటే ఏమైనా సజెస్ట్ చేశారా అండి అట్లా?
లేదండి, ఆపరేషన్ చేస్తా అన్నారు కానీ మేము ఫ్యామిలీ డాక్టర్తో చెప్తే వద్దన్నారండి.
ఎంత ఉంటుందండి వయసు?
వయసు ఇంచుమించు అరవై ఐదు వరకు ఉంటాయండి.
ఓకేనండి. రైట్. అంటే మెదడులో వాటర్ ఎక్కువ చేరడం, దాన్ని ఎన్పిహెచ్ అని అంటామండి, నార్మల్ ప్రెషర్ హైడ్రోసెఫలస్. అట్లా నీరు చేరినప్పుడు నడక బాగా స్లో అయిపోవడం, నడుస్తూ స్టక్ అయిపోవడం కానీ, తర్వాత మెమరీకి సంబంధించిన ఇబ్బందులు, అంటే చెప్పిన విషయం గుర్తుంచుకోకుండా అప్పటికప్పుడే మర్చిపోవడము. మూడు, మూత్రానికి సంబంధించిన ఇబ్బందులు, మూత్రం కంట్రోల్ లేకుండా స్పీడ్గా అయిపోవడం, ఆపుకోకుండా ఉండడం, ఈ ప్రధానమైన లక్షణాలని చూస్తామండి. అంటే సర్జరీకి వెళ్లే ముందు మనకు ఆ సర్జరీ బెనిఫిట్ ఉంటుందా లేదా అని కొన్ని పరీక్షలు చేస్తాం మనం. అది వెన్నుపూస దగ్గర మనం నీడిల్తో కొంత ఫ్లూయిడ్ డ్రైన్ చేసి చూస్తాం, దాన్ని సిఎస్ఎఫ్ ట్యాప్ టెస్ట్ అని అంటామండి. సో ఆ పరీక్ష చెయ్యకముందు, చేసిన తర్వాత పేషెంట్ లక్షణాలలో ఎంతవరకు మనకి మార్పు వచ్చింది, ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది అన్నది చాలా ఇంపార్టెంట్. అలా ఇంప్రూవ్మెంట్ ఉన్న వాళ్ళకే యూజువల్గా మనం సర్జరీ కూడా సజెస్ట్ చేస్తామండి. నా ఉద్దేశం మొదట మీరు ఆ సిఎస్ఎఫ్ ట్యాప్ టెస్ట్ అన్నది చేయించండి. దానివల్ల పేషెంట్కి ఉపయోగం ఉంది, పేషెంట్ రికవరీ అయినారు అంటే గనక సర్జరీకి వెళ్ళవచ్చండి. అంటే వయసు కూడా మరీ అంత పెద్ద వయసు కూడా కాదు, అరవై అరవై ఐదు సంవత్సరాలంటే మనం ఈ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయడానికి చూడాలి. ఎందుకంటే ఎన్పిహెచ్ లాంటి కండిషన్స్ అనేవి కంప్లీట్లీ క్యూరబుల్ డిసీజెస్, మనం క్యూర్ చేసే అవకాశం ఉంటుందండి.
Okay, right. Thank you so much అండి డాక్టర్ లలిత గారు.
Thanks అండి.
ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.